ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. బోగోలు మండలం పంచాయతీ ఆఫీస్ నందు రైతులతో మరియు ఇరిగేషన్ శాఖ అధికారులతో సమావేశం నిర్వహించి బోగోలు మండలం మొత్తం ఏ ఒక్క ఎకరా ఎండకుండా నీళ్లు అందిస్తామని కావలి శాసనసభ్యులు శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి పేర్కొన్నారు.
మనం రోజుకి ఎన్ని క్యూసెక్కులు తీసుకోవాల్సి వస్తుంది అది చెప్పండి.
మీరు అడిగిన దాని ప్రకారం చేయాలంటే ఎస్విపిఎం దగ్గర మనం ఒక నూట ఎనభై క్యూసెక్స్ తీసుకోవాలి సార్. తీసుకుంటే మీరు చెప్పిన అన్నిటికీ మనం వాటర్.
ముఖ్య అతిగా అతిథిగా విచ్చేసినటువంటి మన ప్రియతమ నాయకులు శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారికి, సోమశిల అధికారులకు, ప్రజాప్రతినిధులకు, రైతులకు అందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ, ఈ యొక్క సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గత నాలుగు సంవత్సరాలుగా ఈ ప్రభుత్వం వచ్చిన నాటి నుంచి కూడా వరుణదేవుడు కరుణించటం, ఈ ప్రభుత్వంలో ఎక్కడా ఎవరికి కూడా నీటి ఎద్దడి లేకుండా ఒక్క ఎకరా కూడా ఎండకుండా పండించిన విషయం మీకు అందరికీ కూడా తెలుసు. ఇప్పుడు వాతావరణం అనుకూలించక వర్షాలు తక్కువగా పడిన సందర్భంగా ఏది ఏమైనా శాసనసభ్యుల వారి ఉద్దేశం ఎవరికి ఎక్కడా కూడా ఒక్క ఎకరా కూడా ఎండకుండా పండించాలన్న ఒక ముఖ్య ఉద్దేశంతో ఈరోజు అధికారులతో మరియు రైతులతో కలిపి సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఎస్విపిఎం కింద అప్పుడు పాత బిట్రగుంట, చామదల మైనర్ కింద పాత బిట్రగుంట, ఎస్విపిఎం కింద కొండబిట్రగుంట, దామవరం మైనర్ కింద నారాయణపురం వరకు మనం పండించాలన్నది ఎమ్మెల్యే గారి ఉద్దేశం. దీనికి సఫిషియెంట్గా మనం పండించాలనంటే మనకి ఎన్ని నీళ్లు కావాలి, ఏ విధంగా మనం పండించగలము, రైతుల సహకారం మనకి ఏ విధంగా కావాలి, దీనిపైన డిఈ గారిని చెప్పవలసిందిగా కోరుచున్నాం. చామాదలకి మనం డెబ్బై క్యూసెక్కులు కంటిన్యూగా ఇస్తే, మీరు కూర్చోండి మీరు కూర్చోండి అందరికీ పండిగలం అంతే కదా సార్. అయితే అక్కడ కొంతమంది నాట్లేసి నెల అయిపోయి ఉంది.
నలభై రోజులు అయింది.
సో నేను చెప్పేది ఏంటంటే యాభై రోజులు డెబ్బై క్యూసెక్లు ఇద్దాం, ఫిఫ్టీ పర్సెంట్ ఎగిరిపోతారు, నాట్లు వేసిన వాళ్ళంతా వెళ్ళిపోతారు.
నెలగాలే ఇరవై రోజులు.
హాఫ్ టీఎంసీ అవుతుంది సార్, అంతేనా? యాభై ఆరు వేలు హాఫ్ టీఎంసీ అవుతుంది సార్. ఇకపోతే దామవరం కింద నలభై క్యూసెక్కులు లెక్కన తొంభై రోజులు ఇస్తే మూడు వేల ఆరు వందల క్యూసెక్కులు. ఎస్విపిఎంకి అరవై క్యూసెక్కుల లెక్కన తొంభై రోజులు ఇస్తే ఐదు వేల నాలుగు వందలు. One point two five T M C ఇవ్వాలనంటే మనం ఎస్విపిఎం కాడ ఎన్ని డ్రా చేయాలి సార్? మూడు నెలలు
నాలుగు పోసావు కదా.
పోసేవాడు ఉండాలి. అది నాకు అయ్యి ఇరవై రోజులు అయిపోయినాయి.
పోసేస్తున్నారు కదా,
ఇరవై రోజులు అయిపోయింది, నెల అయిపోయింది, ఇరవై రోజులు అయిపోయింది.
సో నాలుగు మూడు పన్నెండు, నూట ఇరవై రోజు, నూట ఇరవై ఇరవై పైన వంద రోజుగా
వంద లాస్ట్ పదిహేను రోజులు నీళ్ళు కూడా
వంద రోజులు.
లాస్ట్ పదిహేను రోజులు మనకు అవసరం లేదు.
నీళ్ళు పోలే.
సో ఎనభై రోజులు మనకి ఐఏబి మీటింగ్ అప్పుడు వచ్చి మనకి చెప్పింది ఏంటంటే డెల్టా ప్రాంతానికి ఇస్తామని చెప్పారు. బోగోలు మండలం డెల్టా ప్రాంతం అంతా
బోగోలు మండలం
పంతొమ్మిది పంతొమ్మిది
ఉంది ఉంది ఉంది.
జువల్ జువల్ కింద అక్కడ ఇస్తున్నారు సార్. డెల్టా రెగ్యులర్ రెగ్యులర్ డెల్టా
అది ఆ చెరువు నుంచి పోతాయి, రామాయణ చెరువు అటు పోతాయి, ఈ కావలి కాలువ కింద పోతాయి.
ఏం ఏం పోవు సార్.
ఓకే, కావలి కాలువ నుంచి నాన్ డెల్టా ప్రాంతం ఎంత ఉంది?
ఇక్కడ వచ్చేసి మనకి ఎస్విపి పదహారు వేలు ఉంది సార్ మన ఎస్విపిఎం కింద.
రైట్, ఇవి అన్ని మొత్తం పడిపోవాలి, అర్థమైందా?
ఓకే సార్.
మనకి ఇచ్చింది అలాట్ చేసింది ఎన్ని టీఎంసీ?
మనకి ఎలా చేసి
మూడు టీఎంసీ చేస్తున్నారు. అదేది అఫిషియల్గా, అన్అఫిషియల్గా యాక్చువల్గా మీ లెక్కల ప్రకారం తొమ్మిది టీఎంసీ వాటర్ వచ్చిందని ఇది ఇది డ్యామ్ వర్క్. ఐఏబి మీటింగ్ జరిగేటప్పటికి తుఫాన్ వచ్చిన వాటికి తొమ్మిది టీఎంసీ వచ్చినాయి కాబట్టి మూడు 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 అటు అలాట్ చేస్తున్నారు, అవును కదా? సో మనకు మూడు టీమ్స్ అలాట్ చేస్తున్నారు. అవి కాకుండా ఈ చెరువు అన్నింటిలో కూడా కలిపి ఎన్ని టీమ్స్ ఉంటాయి?
చిగుళ్ళన్నీ మనకి
బోగోలు మండలం ఒక్కడే తీసుకో, ఎన్ని టీమ్స్ ఉంటాయి?
పాయింట్ పాయింట్
అంతేనా? అవైలబుల్ వాటర్ ఉండేది. ఇప్పుడు అది కాకుండా మనకి అక్కడ
సార్ వచ్చేసింది.
టీఎంసీ కూడా ఎక్కువ తీసుకోవచ్చు, ఎందుకంటే డ్రింకింగ్ వాటర్కి ఎక్కడ ఎక్స్ట్రా పెట్టింది, ఫ్రీ బోర్డు ఎక్స్ట్రా పెట్టింది సేఫ్టీగా. కాబట్టి ఇంకొక టీఎంసీ కూడా మనం తీసుకోవచ్చు. కాబట్టి బోగోలు మండలంలో ఎక్కడ కూడా ఒక్క ఎకరా కూడా ఎండిపోకూడదు. అది మీరు సప్లై చేయాలి కంపల్సరీ. పాత పెట్టుకుంటే చేయాల్సిందే, ఆ గౌరవం కూడా మీ కెనాల్ అదే కదా, దానికి పంపించాల్సిందే. నేను ఇక్కడ కాపుతాను ఆడ కాపుతాను అనేది కుదరదు. అది మేము చెప్పేది, అర్థమైందా? సో కాబట్టి మాకు ఇంకొక టీఎంసీ ఎక్స్ట్రా తీసుకున్నా కూడా నాలుగు టీఎంసీ అవుతాయి. నాలుగు టీఎంసీ ఎన్ని రోజులు ఎంత వస్తుంది? వంద రోజులకి ఎంత వస్తుంది? నాలుగు టీఎంసీలు నాలుగు వందల యాభై,
నాలుగు వందల నలభై తీసుకుంటే వంద రోజులు వస్తాయి అంతే కదా.
అర్థమైందా? సో మొత్తం మండిపోద్ది. నువ్వు నాలుగు వందల టీఎంసీ కానీ తీసుకు నాలుగు వందల క్యూసెక్స్ కానీ తీసుకు నాలుగు వందల యాభై క్యూసెక్స్ తీసుకుంటే ఇక్కడికి వచ్చేదానికి ఎంత వస్తాయి?
మాకు అప్పుడు నూట ఎనభై దాకా వస్తుంది సార్, ఇబ్బంది నూట ఎనభై వస్తుంది.
నూట ఎనభై వచ్చింది అనుకో, వన్ ట్వంటీ ఫైవ్ కంటిన్యూస్ సరిపోతా
వన్ ఫిఫ్టీ కిందకు పోయేది లేదు సార్, కిందకి పోయేదానికి లేదు కదా, కింద వాళ్ళే గవర్నమెంటే చెప్పేసింది కిందకి ఎవరు తీయద్దు, మన మనదే
కింద ఏడబా
ఎస్విపిఎం
ఎస్విపిఎం
లో పద్దెనిమిదో కిలోమీటర్ దాటిన తర్వాత కింద కిందకి అక్కడ కాపీమన్నారు పద్దెనిమిదో కిలోమీటర్ అంటే మన రెగ్యులేటర్ ఉంది కదా ఎస్విపిఎం రెగ్యులేటరు, ఎస్విపిఎం రెగ్యులేటర్ కానీ కాపీమన్నారు
ఎయిటీన్ బై త్రీ దగ్గర ఆపేయమన్నారు సార్. గేట్లు తీసేయమన్నారు.
అటు కిందకు వద్దన్నా.
అటు కావాలకి లేకుండా. అది కావాలి కావాలంటే వచ్చినాయి మనకి.
అప్పుడు మొత్తం వచ్చిందని మనకే కదా. ఎంత వస్తుంది ఆడికి? నాలుగు వందలు వదిలితే
నాలుగు వందలు వస్తే వన్ ఎయిటీ దాకా వస్తుంది సార్.
వన్ ఎయిటీ వస్తుంది. కానీ ఒక థర్టీ వదిలేద్దాం కిందకి, నూట యాభై పెట్టుకో.
అక్కడ హెడ్ మెయింటైన్ చేయకపోతే ఇక్కడ మనం ఇవ్వలేము సార్, మెయిన్ ప్రాబ్లం అది.
ఏడ హెడ్ మెయింటైన్ చేయాలి చేసుకో.
మన ఎస్విపిఎం దగ్గర హెడ్ మెయింటైన్ డ్రైవింగ్ సార్.
నువ్వు వన్ ఫిఫ్టీ ఇటు పంపి ఓ థర్టీ ఎక్స్ట్రా వన్ ఎయిటీ వస్తుంది, ఆ థర్టీ అటు పోతా ఉంటుంది.
Okay sir,
అర్థమైందా? సో అందుకు మాకు ఎక్కడ కూడా బోగోలు మండలంలో ఒక్క ఎకరా కూడా ఎండిపోకూడదు.
sir.
చేసాము ఈకి ఈరోజు ఎగ్గొట్టాడు. ఆయనకు వంద కారణాలు మాకు అది కాదు కదా, మాకు మీటింగ్ రమ్మన్నప్పుడు కావాలి కదా, లేదంటే చెప్పక ముందు. ఇక్కడ రైతులంతా వచ్చినారు. మాకు మా ఊరు అడిగేది ఏంటంటే నాలుగు వందల నలభై క్యూసెక్స్ మీరు ఎనభై రోజులు మాకు వదలండి. సంఘం ఎనభై రోజులు. అవును, ఎంత అవుతుంది సార్?
Three point five అవుతుంది sir. Three point five
అంతా కలిపి మాకు లాస్ట్ గీస్ అంతా తీసుకుని త్రీ పాయింట్ ఫైవ్ వస్తుంది. మాకు ఇంకా రిక్వైర్మెంట్ వచ్చి తక్కువే వస్తుంది. మాకు మాకు నాలుగు వందల నలభై క్యూసెక్స్ మీరు ప్రతిరోజు పంపండి. ఎనభై రోజులు పడితే మా మొత్తం పండిపోతాయి. ఈతో వద్దు మాకు. ఈ ఆయన మాకు వచ్చేది లేదు, పెట్టేది లేదు. ఇంపార్టెంట్ టైం వచ్చి ఆయన నుంచి రైతులకి భయపించేది అది ఇది చేస్తున్నాడు. అటంతా చేశాను లేదు ఆయన. మా వాటా మాకు ఇవ్వండి అంతే. ఎందుకంటే స్పీకర్ కూడా ఆన్ చేస్తున్నా, రైతులకు చెప్పండి. రైతులంతా వింటా ఉన్నారు. మాకు కావాల్సిన వాటర్ వచ్చి one point
three point five three three point five.
three point three three point five T M C అయితే మాకు మొత్తం అయిపోతుంది. త్రీ ఇచ్చినాం ఆల్రెడీ.
సరే, ఇప్పుడు మనకు త్రీ ఇచ్చినారు కదా సార్, మనకు మళ్ళీ ఆ టీమ్స్ మళ్ళీ ఏదైనా ఉంటే కనుక మనం ఎక్కువ తక్కువ డెల్టాలో ఏదైనా అడ్జస్ట్ చేస్తాం కదా సార్. ఇప్పుడు మనకి ఎందుకంటే త్రీ ఇచ్చినారు, దాని ప్రకారం పెట్టుకోమని సార్ అందరినీ సరిపోతుంది సార్, అంతే సార్.
అడ్జస్ట్ అది అందుకే, ఎందుకంటే మళ్ళీ వచ్చి ఆయన వచ్చి ఏదేదో చెప్తా ఉంటాడు ఆయన.
ఇప్పుడు మనం ఇప్పుడు మనం ముందుగానే ఇప్పుడు చెప్పలేము సార్ అది. అట్లా సార్, అది సార్ చేస్తాంలే సార్. ఇప్పుడు మీకు చెప్పిన కాడికి ఇప్పుడు మనం దాని ప్రకారము చేస్తాంలే సార్. మనకు అయ్యేది ప్రకారం చేసేస్తాం ముందు, మళ్ళీ ఏమంటే మళ్ళీ మాట్లాడదాంలే సార్, ఇబ్బంది లేకుండా చేస్తాంలే సార్.
అది అది వచ్చి మాకు అది ఇస్తే కింద పాత పెట్టుకుంటా గౌరవం ఆ ఏరియా కూడా మొత్తం పండిపోతుంది. తర్వాత కావలి ప్రాంతంలో వచ్చి మాకు చెరువులు నీళ్ళు ఉన్నాయి, ఆల్మోస్ట్ ఆ ఏరియా అంతా పండిపోద్ది.
సరే సార్.
ఒక ప్రాబ్లం వచ్చి ఓన్లీ ఏదైనా ఉంటే ఈ లిఫ్ట్ ఇరిగేషన్ మీద ఉన్నాయి కొన్ని కొత్తపల్లి చింతపాలెం ఆ పక్క కొద్దిగా ఇబ్బంది అవుద్ది, జగదంకి మండలంలో కొద్దిగా ఇబ్బంది అవుద్ది.
అదే చెన్నై మండలం కూడా వాళ్ళు అడుగుతున్నారు, ట్యాంకులకి కూడా ఏమని సార్ అడుగుతున్నారు మళ్ళీ లాస్ట్ లో ఏమంటారు.
ఇవ్వండి. ఇప్పుడు డెడ్ స్టోరేజ్ ఎట్లా సెవెన్ పాయింట్ ఫైవ్ పెట్టున్నారు, తాగునీటికి seven point five fifteen T M C ఉంది కదా, దాంట్లో ఒక రెండు టీఎంసీ తీసుకోండి.
అదే అదే సార్, చేసుకొని చేస్తాంలే, చూస్తాం సార్.
చూడండి, ఎప్పుడు పెట్టలేదు అంతా.
సరే సార్, ఓకే రైట్. అదే అదే ఓకే సరే
అది అందుకే కన్ఫర్మ్ చేసి అందరినీ ఇలా మా భోగోలు మండలం వరకు మొత్తం వేసేసుకోమని చెప్తున్నాము. ఆడ ఇబ్బంది కాకుండా అయ్యి వచ్చి ఇయ్యి వచ్చి
సార్. సార్ ఇప్పుడు సార్ చూసుకో సార్, ఇప్పుడు మనము మన ఏపీ ప్రకారం పెట్టాం కదా సార్, దాని ప్రకారం తీసుకోమని సార్ వాళ్ళని.
అదే తీసుకుంటున్నారు.
మళ్ళీ ఏదైనా ఉంటే కనుక లాస్ట్ ఎందుకంటే ఇప్పుడు అందరు పెడితే ఇప్పుడు మళ్ళీ లాస్ట్ ఇబ్బంది పడతారు సార్, అందుకని.
అంటే ఈ వచ్చి ఆయన ఇష్టం వచ్చినట్టు స్టేట్మెంట్స్ ఇవ్వద్దని చెప్పండి ఆయన్ని. అసలు మా కాన్స్టిట్యూన్సీ కావద్దని చెప్పండి ఆయన్ని.
సరే
మీటింగ్ ఆయన కానీ ఆయన మాకెందుకు,
అదే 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 చెప్తాలే సార్, నేను చెప్తాలే సార్.
ఇక్కడ రైతుని ఇబ్బంది పెట్టేదానికి మేము ఒప్పుకోం. అది కంపల్సరీ ఇవ్వాల్సింది అంతే.
ఓకే సరే సార్, ఓకే ఓకే.
అది మా వాటానే అడుగుతున్నాం, మిమ్మల్ని ఎక్కువ అడగటం లేదు మేము.
అదే ఉన్న వాటర్ ఆ వాటర్ సార్ యూజ్ చేసుకోమని చెప్తున్నాం సార్.
అంతే అది. ఓకే ఓకే.
అదే సార్, రైట్ రైట్.
సంబంధించి బోగోలు మండలాలు రివ్యూ మీటింగ్ పెట్టడం జరిగింది. దీనికి సంబంధించి బోగోలు మండలానికి ఎక్కడ కూడా ఇబ్బంది కాకుండా ఎవరైతే నాట్లు ఆల్రెడీ వేస్తున్నారో వాళ్ళందరికీ కూడా పంట పండించుకునే దానికి ఇబ్బంది కాకుండా చేసే బాధ్యత తప్పకుండా. ఎందుకంటే మనకి అప్రాక్సిమేట్ ఎనభై రోజులు కావాలి నీళ్ళు. ఎనభై రోజుల్లో మనకి నూట యాభై క్యూసెక్స్ ఎక్కడ వదిలినా కూడా మనకి ఎక్కడ ఇబ్బంది ఉండదు. అదేవిధంగా మనం ఎస్సీ గారితో మాట్లాడాము, మనకి నాలుగు వందల నాలుగు వందలు లేదా నాలుగు వందల నలభై క్యూసెక్స్ మనం అక్కడ తీసుకుంటే సమయం కదా, మనకి ఇక్కడికి నూట ఎనభై లేదా నూట డెబ్బై క్యూసెక్స్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి రైతాంగానికి ఎక్కడ ఇబ్బంది కాకుండా ముందుగానే కొన్ని టేగండ్ చెరువులన్నిటి కూడా ముందే నీరు కొంచెం పెట్టుకుని ఇంజనీరింగ్ విభాగం వాళ్ళు కూడా ముందుండి వాటర్ మేనేజ్మెంట్ ఎక్కడ కూడా నీరు వేస్ట్ కాకుండా ఇంజనీరింగ్ మనవి బాబు, ఎక్కడ కూడా నీరు వేస్ట్ కాకుండా సముద్రానికి పోకుండా ప్రతి ఒక్క నీటి బొట్టుని కూడా రైతాంగానికి ఇబ్బంది కాకుండా అందించే బాధ్యత మీరు తప్పకుండా చేయాలి. అదేవిధంగా రైతాంగం కూడా ఎక్కడ నీరు వేస్ట్ చేయకుండా అధికారులు కూడా తప్పకుండా సహకరిస్తే ఎటువంటి ఇబ్బంది కాకుండా ఇచ్చేదానికి మనం ఎటువంటి ప్రాబ్లం ఉండదని కూడా తెలియజేస్తున్నాం. కాబట్టి బోగోలు మండలంలో తప్పకుండా ప్రతి ఒక్క ఎకరా కూడా పండేదానికి అవకాశం ఉంది, దాన్ని సద్వినియోగం చేసుకోండి. తర్వాత కాలువలకు సంబంధించి కొంతమంది రైతాంగం అడిగారు. కాలువలు ఒక వారం పది రోజుల లోపల ఆ సీటు తీయించే కార్యక్రమాన్ని కూడా కంప్లీట్ చేస్తాం. ఎస్సీ గారితో కూడా మాట్లాడతాం. ఒకవేళ ఏదైనా ఇబ్బంది ఉంటే ఇందాక నేను చెప్పిన విధంగా కూడా చేయిస్తాను. కాబట్టి ఎవరు కూడా నిరుత్సాహపడలేదు, మాకు రావనే ఇబ్బంది లేదు. వీలైనంత వరకు అధికారులు కూడా దగ్గర ఉండి ఏ చెరువుకు ముందు పెట్టాలో రాష్ట్ర ప్రయత్నించబాకండి. ముందుగానే తేగని చెరువుకి నింపుకుంటే తర్వాత ఇబ్బంది ఉండదు. కాబట్టి ఆ ప్రయత్నం ముందు నుంచే చేయండి. ఎక్కడ కూడా నీటికి ఇబ్బంది కాకుండా పండుతాయి. సహకరించాలని కోరుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్క రైతు సోదరునికి, అదేవిధంగా అధికారులకి, మండల నాయకులకి, ప్రజాప్రతినిధులకి, అందరికీ, మీడియా సోదరులకి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ గడప గడపకి మన ప్రభుత్వ కార్యక్రమం మధ్యలో వచ్చాను. మరి పోయి నాలుగు గంటలకి స్టార్ట్ చేయాలి కాబట్టి నన్ను సెలవు తీసుకో సెలవు తీసుకుంటానని తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you, thank you.